ప్రస్తుతం మనం వార్తల్లో ప్రధానంగా ఆగస్టు నెల చివరి రోజు ఆగస్టు 31వ తేదీ, సెప్టెంబర్ 1వ తేదీ తెలంగాణ తూర్పు ప్రాంతంలో, ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతంలో, ముఖ్యంగా కృష్ణా గోదావరి నదుల మధ్య కురిసిన అతి భారీ వర్షాల కారణంగా తెలంగాణ తూర్పు ప్రాంతంలో పుట్టే బుడమేరుకు వచ్చిన వరదల కారణంగా విజయవాడ వరద ముప్పు ఎదుర్కొన్న విషయాన్ని మనం ప్రస్తావించుకుంటాం. సందర్భంలో మనం 2021లో సంభవించిన ఒక ప్రకృతి విపత్తును ప్రత్యేకంగా ప్రస్తావించుకోవాలి. 2021 నవంబర్లో బంగాళాఖాతంలో తమిళనాడు తీరానికి సమీపంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా బలపడి తీరాన్ని దాటింది. ఈ వాయుగుండం ప్రభావంతో ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో, రాయలసీమలో ప్రస్తుత ఉమ్మడి చిత్తూరు, కడప జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిశాయి. ఈ వర్షాల కారణంగా పెన్నా నది ఉపనది అయిన చెయ్యేరుకు భారీ వరద వచ్చి చెయ్యేరుపై నిర్మించిన అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయింది. ఈ ప్రమాదంలో ఎందరో చనిపోయారు. గ్రామాలు గ్రామాలే నేలమట్టమయ్యాయి. ఇది ఇటీవల కాలంలో సంభవించిన ఒక పెద్ద ప్రకృతి విపత్తు. సాధారణంగా రాయలసీమ ప్రాంతాన్ని మనం వర్షాభావ ప్రాంతంగా ప్రకటి, అంటే రాయలసీమ ప్రాంతంలో చాలా తక్కువ వర్షపాతం నమోదవుతుంది. ఏ రోజు అతి భారీ వర్షము శేషాచలం కొండల్లోనూ వెలికొండల్లో నమోదైంది. ఈ వర్షం అంతా వరద రూపంలో చెయ్యేరుకు చేరి ఈ భారీ వర్షాల కారణంగా పెన్నా నదికి దక్షిణం వైపు ఉన్న పెన్నా నదిలో కలిసి ఉపనదులకు భారీ స్థాయి వరద వచ్చింది. ఈ వరద ప్రవాహం కారణంగా అప్పుడు చెయ్యేరు నదిపై నిర్మించిన అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయింది. ఈ సందర్భంగా మనం మన దేశం యొక్క శీతోష్ణ స్థితిని, నైసర్గిక స్వరూపాలను, స్థానిక ప్రవాహాలను, వాటి యొక్క పరివాహక ప్రాంతాలకు సంబంధించి ప్రత్యేక అవగాహన కలిగి ఉండాలి. సాధారణంగా మనం నదీ వ్యవస్థ గురించి చెప్పుకునే సందర్భంలో మనం దేశంలో ఉన్న ప్రధాన నదుల గురించి ప్రస్తావించుకుంటాం. మనం నదుల గురించి చెప్పుకునే సందర్భంలో రెండు ప్రధాన అంశాలు పేర్కొంటాం. నదీ జన్మస్థానాలు, అవి నదులు ప్రవహించే ప్రాంతాలు. ఈ విధంగా చూస్తే మన దేశంలో ప్రధానంగా రెండు ప్రాంతాలు ఉన్నాయి. హిమాలయాలు, ఉత్తర భారత్ గంగా సింధు మైదానము, ద్వీపకల్ప పీఠభూమి. హిమాలయాల్లో పుట్టే హిమాలయాల్లో ప్రధాన నదీ వ్యవస్థలు సింధు నదీ వ్యవస్థ, గంగా నదీ వ్యవస్థ, బ్రహ్మపుత్ర నదీ వ్యవస్థ. ఈ హిమాలయాలు జన్మించే నదులు, వాని ఉపనదులు గంగా సింధు మైదానం గుండా ప్రవహించి అటు అరేబియా సముద్రంలోను హిందూ మహాసముద్రంలో కలుస్తాయి. ద్వీపకల్పంలో పుట్టే కొన్ని నదులు కూడా ఈ హిమాలయ నదుల్లో ఉత్తరం వైపుకు ప్రవహించి హిమాలయ నదుల్లో కలుస్తాయి. ఇంకా మరొక ముఖ్యమైన నదీ పరివాహ వ్యవస్థ మన దేశంలో ప్రధాన నదులు, ద్వీపకల్ప పీఠభూమిలో ఉన్న ప్రధాన నదులు గోదావరి, కృష్ణా, కావేరి పశ్చిమ కనుమల్లో జన్మించి తూర్పునకు ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తాయి. అదేవిధంగా దేశ మధ్య భాగంలో నర్మదా నది, నర్మదా తపతీ నదులు పగులు లోయ గుండా ప్రవహించి, పగులు లోయ గుండా పడమటికి ప్రవహించి అరేబియా సముద్రంలో కలుస్తాయి. మనం ప్రధానంగా ఈ నదుల గురించే మనం ప్రస్తావించుకుంటాం. కానీ స్థానిక భౌగోళిక పరిస్థితులు మనం చూసే సందర్భంలో సాధారణంగా మనం నదుల గురించి చెప్పుకునే సందర్భంలో జీవనదులని, వరద నదులని, కాలిక నదులని చెప్పి నదులను ప్రధానంగా రెండు భాగాలుగా విభజించుకుంటాం. సాధారణంగా గోదావరి, కృష్ణా, కావేరి, గంగా నది, బ్రహ్మపుత్ర నది వంటి నదులకు సంవత్సర కాలం అంతా వంటి నదులు సంవత్సర కాలం అంతా నీటి ప్రవాహాన్ని కలిగి ఉంటాయి. అందుకే వాటిని జీవనదులు అంటాం. ఇంకా దేశంలో కొన్ని వేల నదులు ఉన్నాయి. ఈ నదులకు ఆయా సీజన్లను అనుసరించి వర్షం కురిసినప్పుడే నీరు వస్తుంది. అందుకే వీటిని వరద నదులు అంటాం. కొన్ని నదులు సమీపంలో ఉన్న ఒక పెద్ద నదిలో కలుస్తాయి. అందుకే వాటిని మనం ఉపనదులు అంటాం. కృష్ణానదికి ఉన్న ఒక పెద్ద ఉపనది తుంగభద్రా నది. ఇంకా ముఖ్యంగా మన దేశం యొక్క భూస్వరూపాన్ని మనం పరిశీలిస్తే ద్వీపకల్ప పీఠభూమి పడమటి నుండి తూర్పునకు వాలి కలిగి ఉంటుంది. ఇంకా మన ఆంధ్రప్రదేశ్లో ప్రధాన నదులంటే మనం చెప్పుకునేది గోదావరి నది, కృష్ణా నది, పెన్నా నది. ఇంకా ఈ నదులతో పాటు ప్రముఖంగా కొన్ని నదులు కూడా పేర్కొంటూ ఉంటాం. ఉత్తరాంధ్రలో వంశధార నది, నాగావళి నది గురించి చెప్పుకుంటాము. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో గుండ్లకమ్మ నదిని, ఆంధ్రప్రదేశ్ ఇంకా ఉమ్మడి చిత్తూరు, నెల్లూరు జిల్లాల్లో స్వర్ణముఖి నదిని, నదిలో కలిసే తుంగభద్రా నదిని మనం ప్రముఖంగా పేర్కొంటాం. నదులకు సంబంధించిన వార్తలు, అంశాలకు సంబంధించి ఇవే మనకు తరచుగా వినిపిస్తూ ఉంటాయి. కానీ మనం సూక్ష్మంగా పరిశీలిస్తే అటు శ్రీకాకుళం నుండి ఇటు తిరుపతి జిల్లా వరకు ఉత్తరాంధ్రలోను, మధ్య కోస్తా జిల్లా, ఉత్తర కోస్తా జిల్లాలలో, మధ్య కోస్తా జిల్లాలలో, దక్షిణ కోస్తా జిల్లాలలో, రాయలసీమలో ఎన్నో వందల సంఖ్యలో, వేల సంఖ్యలో వాగులు, ఏర్లు ఉన్నాయి. సుమారు ఇంచుమించుగా తూర్పు కనుమల్లోనూ లేక తూర్పు కనుమల్లో తెలంగాణలోని మెట్ట ప్రాంతంలో, రాయలసీమలోని మెట్ట ప్రాంతాల్లో జన్మించి సమీపంలో ఉన్న ఇంకొక నదిలో కావచ్చు, లేక సముద్రంలో కలిసే కొన్ని చిన్న నదులను మనం ఏర్లు అంటాం. ఈ నదుల్లో కలిసే ఈ చిన్న నదుల్లోనూ పెద్ద నదుల్లో కలిసే నీటి ప్రవాహాలను వాగులు అంటాం. ఈ విధంగా మన రాష్ట్రంలో అనేక ప్రధాన నదులతో పాటు అనేక ఏర్లు, వాగులు ఉన్నాయి. ఇవన్నీ ఒక నదీ పరివాహ ప్రాంతంలో భాగంగా ఉంటాయి. మనం ఒకసారి గోదావరి పరివాహ ప్రాంతాన్ని, కృష్ణా నది పరివాహ ప్రాంతాన్ని, పెన్నా నది పరివాహ ప్రాంతాన్ని చూస్తే ఈ పరివాహ ప్రాంతం విస్తరించిన ప్రాంతంలో ఉన్న వాగులు, ఏర్లు ఇవన్నిటి గురించి మనం అవగాహన చేసుకోవచ్చు. సాధారణంగా వర్షాలు కురిసే సందర్భంలో పెద్ద నదులు ప్రవహించే ప్రాంతంలో కన్నా కూడా ఈ వాగులు, ఏర్లు ప్రవహించే ప్రాంతాలలోనే ఎక్కువగా వరద ముప్పు పొంచి ఉంటుంది. ఈ ప్రాంతంలోనే రోడ్లు దాటే సందర్భంలోనూ ఆ నదీ తీర ప్రాంతం ఉండే వాళ్ళు అకస్మాత్తుగా వచ్చే వరదలకు తీవ్రమైన ముప్పును ఎదుర్కొంటుంటారు. ప్రతిరోజు వర్షాకాలంలో ఈ వాగులు, వంకలు దాటే సందర్భంలో ఎదురైన ప్రమాదాల గురించి, ప్రమాదాల్లో మనుషులు చనిపోవడం, వాహనాలు కొట్టుకుపోవడం అనే వార్తలు మనం వింటూ ఉంటాం. దీనికి ప్రధాన కారణం ఏమిటంటే అప్పటి వరకు నీటి జాడలు లేని ఆ వాగులోనికి, ఏరులోనికి ఎక్కడో పైభాగంలో కురిసిన వర్షం వల్ల అకస్మాత్తుగా వరద ప్రవాహం వస్తుంది. దీనికి సంబంధించి ముందస్తు హెచ్చరికలు ఏవి ఉండవు. సాధారణంగా వాతావరణ శాఖ జారీ చేసే వాతావరణ సూచనలు దేశానికి సంబంధించి విశాల పరివాహక ప్రాంతానికి సంబంధించి వాతావరణ సూచనలు ఉంటాయి. కృష్ణా నదికి వచ్చే వరదల గురించి, గోదావరి నది వరదల గురించి, గోదావరి, కృష్ణా వంటి నదులకు వచ్చే వరదల గురించి సమాచారం ఉంటుంది. కానీ స్థానికంగా కురిసే భారీ వర్షాల వల్ల ఆ ప్రాంతంలో ఉండే వాగులకు, ఏరులకు వచ్చే వరద ప్రవాహం గురించి తక్షణ సమాచారం అందుబాటులో ఉండదు. ఒకవేళ సమాచారం తెలిసినా ఆ ప్రాంతంలో, ఆ పరివాహక ప్రాంతంలో రోజువారీ జీవన కార్యకలాపాలు చేసే వారికి ఆ సమాచారం అందే అవకాశం ఉండదు. అందుకే తరచుగా ఉత్తర కోస్తా జిల్లాల్లో ఏజెన్సీ ప్రాంతంలో అనేక గెడ్డలు, వాగులు ప్రవహిస్తూ ఉంటాయి. వీటిని దాటే సందర్భంలో ప్రజలు ఎక్కువగా ప్రమాదాలకు ఎదుర్కొంటుంటారు. ఇటువంటి ఒక భారీ ప్రమాదమే ఈ సెప్టెంబర్ తొలి వారంలో మనకు సెప్టెంబర్ తొలి వారంలో సంభవించింది. గోదావరి, కృష్ణా నదుల మధ్య తెలంగాణ తూర్పు ప్రాంతంలో అతి భారీ వర్షం కురవడం వల్ల తమ్మిలేరుకు, బుడమేరుకు పెద్ద ఎత్తున వరద ప్రవాహం రావడంతో మామూలుగా ఈ బుడమేరు, తమ్మిలేరు గోదావరి, కృష్ణా నదుల మధ్య ఉన్న కొల్లేరు సరస్సులో కలిసే చిన్న నదీ ప్రవాహాలు ఇవి. ఈ నదీ ప్రవాహాలకు అతి భారీ వరద రావడంతో ఈ వరదంతా ఈ బుడమేరు ప్రధానంగా విజయవాడ నగరం మీదుగా ప్రవహించడం వల్ల ఈ వరద నీరంతా విజయవాడ నగరంలోకి వచ్చి చేరింది. అదే సమయంలో ఈ తెలంగాణ తూర్పు ప్రాంతంలో జన్మించే మరొక ముఖ్య నది మున్నేరు నది. ఈ మున్నేరు నది వరదంతా మున్నేరు నది తెలంగాణ తూర్పు ప్రాంతంలోని అనేక పట్టణాల మీదుగా మున్నేరు ప్రవహించి కృష్ణానదిలో కలుస్తుంది. ఖమ్మం పట్టణంలోని అనేక ప్రాంతాలు మున్నేరు వరద కారణంగా మునిగిపోయాయి. మరొకసారి ఆంధ్రప్రదేశ్ యొక్క భౌతిక స్వరూపాన్ని పరిశీలిస్తే తీర ప్రాంతానికి సముద్ర తీరం వెంబడి విస్తరించిన మైదాన ప్రాంతము తీర మైదానం, కోస్తా తీర మైదానం. ఈ తీర మైదానానికి పడమటి వైపున సమాంతరంగా అనేక తెంపులతో విస్తరించిన కొండల వరుస తూర్పు కనుమలు. ఇంకా స్థూలంగా మన రాష్ట్రాన్ని గోదావరి నదికి ఉత్తరం వైపున ఏ ఏ నదులు వాగులు ప్రవహిస్తున్నాయి, అదేవిధంగా గోదావరికి కృష్ణానదికి మధ్య ఏ వాగులు ఏర్లు ప్రవహిస్తున్నాయి అనే విషయాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే, ఈ వాగుల తర్వాత పెన్నా నదికి ఉన్న ప్రధాన ఉపనదులు. ఇంకా రాయలసీమలో ఒక ప్రధానమైన నది పెన్నా నది. పెన్నా నది కర్ణాటకలో నందికొండలో జన్మించి మొదట జన్మించి ముందు ఉత్తరంగా ప్రవహించి తర్వాత ఉమ్మడి అనంతపురం, కడప, నెల్లూరు జిల్లాల మీదుగా తూర్పునకు ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తుంది. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో అటు కర్నూలు జిల్లాలోను, అనంతపురం జిల్లాలో, కడప జిల్లాలో ఉండే అనేక ఏర్లు వాగులు పెన్నా నదిలో కలుస్తూ ఉంటాయి. సముద్రంలో కలిసేంత వరకు అనేక వాగులు వంకలు పెన్నా నదిలో కలుస్తూ ఒక రకంగా కావేరీ నదికి, కృష్ణా నదికి కావేరీ నదికి మధ్య ద్వీపకల్ప పీఠభూమి తూర్పు ప్రాంతంలో అతిపెద్ద పరివాహ వ్యవస్థ కలిగిన నది పెన్నా నది. సాధారణంగా ఈ ప్రాంతంలో సంవత్సర కాలం అంతా వర్షం కురవనప్పటికీ వర్షం కురిసే సందర్భంలో ముఖ్యంగా ఈశాన్య ఋతుపవన కాలంలో పెన్నా నదిలో కలిసే వాగులకు ఏర్లకు భారీ ఎత్తున వరద ప్రవాహం వస్తుంది. శ్రీకాకుళం నుండి గోదావరి నది వరకు ఉన్న ఏర్లను నదులను ప్రవహిస్తే శ్రీకాకుళంలో ఉత్తర కోస్తాలో మహేంద్ర తనయ, వంశధార, నాగావళి, చంపావతి, గోస్తని నదులు ఇవి నేరుగా తూర్పు కనుమల్లో పుట్టి సముద్రంలో కలుస్తూ ఉంటాయి. వీటి యొక్క నిడివి చాలా తక్కువ. వర్షాకాలంలో ఈ నదులకు భారీ ఎత్తున వరద ప్రవాహం చేరుతుంది. వీటి యొక్క వరద తీవ్రత స్థానికంగా నివసించే ప్రజలకు చక్కగా అవగాహన కలిగి ఉంటారు. ఇంకా ఈ ప్రాంతంలో ఏజెన్సీ ప్రాంతంలో పుట్టి గోదావరి నదిలో కలిసే మరొక ప్రధాన ఉపనది శబరి నది. ఇవన్నీ స్థానిక నదులుగా మనం ఏరులుగా చెప్పుకోవచ్చు. ఇవి తక్కువ నిడివి ప్రవాహాన్ని కలిగి ఉంటాయి. వీటికి అకస్మాత్తుగా వరదలు వస్తాయి. ముఖ్యంగా సెప్టెంబర్ నుండి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ మాసాల్లో బంగాళాఖాతంలో ఏర్పడే వాయుగుండాలు, తుఫానుల కారణంగా కురిసే వర్షాల వల్ల వీటికి ఈ వర్షాల కారణంగా వీటికి వరదలు వస్తూ ఉంటాయి. ఇంకా కృష్ణానదికి, గోదావరి నదికి, కృష్ణానదికి మధ్య తెలంగాణ తూర్పు ప్రాంతంలో పుట్టే ఏర్లు తమ్మిలేరు, బుడమేరు. ఈ తమ్మిలేరు, బుడమేరు యొక్క వరద ప్రవాహం కొల్లేరు నదిలోకి, కొల్లేరు సరస్సులోకి చేరుతుంది. బుడమేరు ఇంచుమించుగా కృష్ణానదికి సమాంతరంగా బుడమేరు తెలంగాణ తూర్పు ప్రాంతంలో జన్మించి ముందు దక్షిణంగా ప్రవహించి ఉమ్మడి కృష్ణా జిల్లాలో కృష్ణానదికి సమాంతరంగా ప్రవహించి కొల్లేరులో కలుస్తుంది. ఈ నదికి వీటికి సంవత్సర కాలం అంటే నీటి ప్రవాహాన్ని కలిగి ఉండవు ఇవి. వర్షాకాలంలో స్థానికంగా కురిసే భారీ వర్షాల కారణంగా వీటికి నీరు వరద వస్తుంది. వైరా, ఆలేరు, మున్నేరు, మూసి, దిండి నదులు తెలంగాణలో జన్మించి దక్షిణంగా ప్రవహించి కృష్ణానదిలో కలిసే ప్రధాన ఉపనదులు. ఈ ఉపనదులు కృష్ణానదిలో కలిసే ఉపనదుల వల్ల, తూర్పు కనుమల్లో తెలంగాణ తూర్పు ప్రాంతంలో జన్మించే నదుల వల్ల ముఖ్యంగా తీరాంధ్ర ప్రాంతంలో, తీర ప్రాంతంలో ఉన్న కోస్తా వెంబడి ఉన్న లోతట్టు ప్రాంతాలకు, తీర ప్రాంతాలకు వర్షాకాలంలో వరద ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ఈ నదుల్లో కూడా అనేక వాగులు, వంకలు కలుస్తూ ఉంటాయి. ఇవంతా అధిక వర్షాలు కురిసినప్పుడు వరద ముప్పును తీసుకొని వస్తాయి. కృష్ణానదికి పెన్నా నదికి మధ్య ప్రధానమైన నది గుండ్లకమ్మ నది. ఇది శ్రీశైలం, ఇది నల్లమల్ల కొండల్లో పుట్టే గుండ్లకమ్మ నది ఉమ్మడి ప్రకాశం జిల్లా గుండా ప్రవహించి ఇది బంగాళాఖాతంలో కలుస్తుంది. వర్షాకాలంలో గుండ్లకమ్మ నదికి భారీ స్థాయిలో వరద వస్తుంది. పాలేరు, మానేరు ఈ ప్రాంతంలో ఉండే ప్రధానమైన ఏర్లు. ఇంకా దక్షిణ కోస్తాంధ్రలో అటు రాయలసీమలోను ఇటు కోస్తాంధ్రలో విస్తరించి ఉన్న అతిపెద్ద నదీ పరివాహక ప్రాంతము పెన్నా నదీ పరివాహక ప్రాంతం. పెన్నా నదిలోకి ఉత్తరం వైపు నుంచి కొన్ని నదులు, దక్షిణం వైపు నుంచి కొన్ని ఏర్లు పెన్నా నదిలో కలుస్తుంటాయి. రాయలసీమలో కర్నూలు జిల్లాలో తుంగభద్రా నది, హంద్రి, వేదవతి నదులు ఇవి కర్నూలు జిల్లా నుండి ప్రవహించి కర్నూలు ఉత్తరంగా ప్రవహించి కృష్ణా నదిలో కలిసే ప్రధాన ఉపనదులు. ఇంకా మనం పెన్నా నది పరివాహ ప్రాంతాన్ని చూస్తే అటు కర్నూలు జిల్లా నుండి, కడప జిల్లా నుండి అనేక నదీ ప్రవాహాలు పెన్నా నదిలోనికి చేరుతాయి. అదేవిధంగా ఇటువైపు అనంతపురం జిల్లా నుండి, కడప జిల్లా నుండి అనేక వాగులు, వంకలు, ఏర్లు పెన్నా నది పరివాహ ప్రాంతంలోకి చేరుతాయి. ముఖ్యంగా కర్నూలు జిల్లా నుండి భారీ వరద ప్రవాహంతో పెన్నా నదిలో కలిసే ప్రధాన నదీ ప్రవాహము కుందు నది. ఇక ఎలుగొండలకు సమాంతరంగా ఎలుగొండలకు పడమటి వైపున చెయ్యేరు నది, పాపగ్ని, ఇవి ఈ రెండు నదీ ప్రవాహాలు ఉత్తరంగా ప్రవహించి పెన్నా నదిలో కలుస్తాయి. ఇంకా నెల్లూరు జిల్లాలో బొగ్గేరు, ఆత్మకూరు సమీపంలో బొగ్గేరు అనే వాగు పెన్నా నదిలో కలుస్తుంది. పెన్నా నదికి దక్షిణాన నెల్లూరు జిల్లాలో మెట్ట ప్రాంతాల్లో ముఖ్యంగా వెలికొండల్లో పుట్టి వెంకటగిరి పట్టణం గుండా ప్రవహించి గూడూరు వద్ద కండలేరుతో పాటు కలిసిపోయి సముద్రంలో కలిసే నది కైవల్య నది. ఈ నదికి కూడా అకస్మాత్తుగా వరదలు వస్తాయి. ఈ వరదల వల్ల ఈ నదీ పరివాహ ప్రాంతంలో వెంకటగిరి తదితర ప్రాంతాల్లో వర్షాకాలం రవాణా వ్యవస్థకు తీవ్రమైన ఆటంకాలు ఏర్పడతాయి. అదేవిధంగా స్వర్ణముఖి నది కూడా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఒక ప్రధాన స్థానికమైన నది. ముఖ్యంగా ఈశాన్య ఋతుపవన కాలంలో అక్టోబరు, నవంబరు, డిసెంబర్ నెలల్లో కురిసే భారీ వర్షాల కారణంగా ముఖ్యంగా తిరుపతి కొండల్లో, శేషాచలం కొండల్లో కురిసే వర్షమంతా వరద ప్రవాహ రూపంలో ఈ నది గుండా ప్రవహిస్తుంది. ఈ నది ప్రధానంగా చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని ముఖ్యమైన పుణ్యక్షేత్రాలు తిరుపతి, శ్రీకాళహస్తి మీదుగా ప్రవహించి, ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని నాయుడుపేట మీదుగా ప్రవహించి ఇది సిద్ధవరం వద్ద సముద్రంలో కలుస్తుంది. ఈ నదికి కూడా ముఖ్యంగా ఋతుపవన కాలంలో తుఫానుల సందర్భంలో భారీ వరద ప్రవాహము ఈ స్వర్ణముఖి నదిలో నమోదవుతుంది. శ్రీకాళహస్తికి తూర్పు వైపున నగరి కొండల్లో పుట్టి నగరి కొండల మీదుగా జన్మించి ప్రస్తుత తిరుపతి జిల్లాలో సూళ్లూరుపేట మీదుగా ప్రవహించి సముద్రంలో ప్రవహించే మరొక స్థానిక నది కాళంగి నది. ఈ కాళంగి నది సముద్రంలో కలిసే చోట ఉన్న పట్టణము, ప్రధాన పట్టణము సూళ్లూరుపేట. సూళ్లూరుపేట ఒడ్డునే, సూళ్లూరుపేట ఈ కాళంగి నది ఒడ్డునే ఉన్నది. వర్షాకాలంలో కాళంగి నదికి కూడా భారీ స్థాయిలో వరద ప్రవాహం వస్తుంది. ఇంకా ఆంధ్రప్రదేశ్ తమిళనాడు సరిహద్దుల్లో ప్రవహించే మరొక స్థానిక ప్రవాహము ఏరు అరణి నది. ఈ నదులన్నిటికి కూడా వచ్చే వరద ప్రవాహాలు వర్షాకాలంలో ఆ ప్రాంతంలో ఉన్న లోటత్తు ప్రాంతాల వారికి తీవ్రమైన ఇబ్బందులను కలుగజేస్తూ ఉంటాయి. ఈ విధంగా మా రాష్ట్రంలో ప్రధాన నదులతో పాటు ఆ ప్రధాన నదుల యొక్క పరివాహక ప్రాంతంలో అనేక వాగులు, ఏర్లు ఉంటాయి. ఇవి వర్షాకాలం, మామూలు ఎండాకాలంలో, సంవత్సరంలో చాలా రోజులు, సంవత్సరంలో చాలా నెలలకు, కొన్ని సంవత్సర కాలంలో ఎక్కువ రోజుల పాటు ఈ వాగులలో నీరు లేనప్పటికీ వర్షాకాలం ఇవి భారీ ప్రవాహాన్ని కలిగి తీవ్రమైన నష్టాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. అందువల్ల మనం ప్రధాన నదుల యొక్క పరివాహ ప్రాంతాన్ని గురించి తెలుసుకునే సందర్భంలో స్థానిక ప్రవాహాలు, వాటి యొక్క విస్తరణ, వాటి యొక్క తీవ్రత గురించి కూడా అర్థం చేసుకోవడం ద్వారా వరదలు, వర్షాలు కురిసే సందర్భంలో వరద ప్రవాహం నుండి వర్షాలు కురిసే సందర్భంలో మనం వచ్చి కలిగే ముప్పును, ప్రమాదాన్ని నివారించాలంటే ఈ స్థానికంగా ఏ ఏ వాగులు, వంకలు ప్రవహిస్తున్నాయి, ఎక్కడ వర్షం కురిస్తే వీటికి ఈ ఈ ఈ నదులకు, వాగులకు వరద ముప్పు పొంచి ఉంటుందన్న విషయం మనం అవగాహన చేసుకోవడం ద్వారా వరదల వల్ల కలిగే నష్ట తీవ్రతని తగ్గించుకోవచ్చు. ఇదే సమయంలో మానవ కార్యకలాపాలు, ఈ వాగులు, వంకలు, ఏర్ల వెంబడి పట్టణాలు, నగరాలు విస్తరించడం, ఈ వాగులు, వంకల ప్రవాహాలకు ఆటంకాలు ఏర్పడడం, వల్ల ఆటంకాలు ఏర్పడడం వల్ల ఈ వాగులు వంకలు ఉన్న ప్రాంతంలో కొన్ని సంవత్సరాల పాటు కొనసాగే వర్షాభావ పరిస్థితుల కారణంగా వర్షాలు లేకపోవడం వల్ల ఈ నదీ పరివాహక ప్రాంతంలో నీటి జారలు కనిపించకపోవడంతో ఈ నదులు ప్రవహించే ప్రాంతాలు, నదుల గట్లు, పరివాహక ప్రాంతాలు ఆక్రమణకు గురై అవి వ్యవసాయ భూములుగా, నివాస ప్రాంతాలుగా మారిపోవడం వల్ల భారీ వర్షాలు కురిసిన సందర్భంలో ఆ వర్షపు నీరంతా నది వెంబడి ప్రవహించే క్రమంలో ఈ నివాస ప్రాంతాలు, వ్యవసాయ భూములు వరద ముప్పునకు లోనవుతున్నాయి. ఈ విధంగా విస్తరిస్తున్న పట్టణీకరణ, మానవ కార్యకలాపాలు ఇవన్నీ సహజ ప్రవాహాలకు ఆటంకాలు ఏర్పడడం వల్లే ఎక్కువగా ప్రమాదాలు సంభవిస్తున్నాయి. ఈ సందర్భంగా ఒక ఖచ్చితమైన ముందస్తు ప్రణాళిక, పట్టణీకరణకు సంబంధించి ప్రత్యేక నియమాలు, ఈ భారీ వరదలు సంభవించిన సందర్భంలో నదీ ప్రవాహాలకు ఆటంకం లేకుండా వరద ప్రవాహము అనేది ముందస్తుగా తీసుకోవాల్సిన చర్యలు. ప్రపంచవ్యాప్తంగా వాతావరణంలో వచ్చిన మార్పుల కారణంగా ఒక నిర్దిష్ట ప్రాంతంలో కొద్ది సమయంలో అతి భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ఈ ప్రకృతి పరంగా ఎదురయ్యే ఈ సవాళ్లను ఎదుర్కోవడం ఒక పెద్ద సమస్యగా నేడు ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తుంది. తాము నివసించే ప్రాంతము, తమ పరిసరాలలో ఏ ఏ వాగులు వంకలు ప్రవహిస్తున్నాయి, ఈ వాగులకు వంకలకు ఏర్లకు ఏ సందర్భంలో భారీ వరదలు వచ్చాయి, ప్రస్తుతము ఏ వాగుల పరిధిలో ఏ ఏ నదులు పరివాహక ప్రాంతాలు నివాస ప్రాంతాలుగా మారిపోయాయి, వీటిని నివారించుకుంటే సహజ ప్రవాహాలకు ఎలాంటి ఆటంకాలు ఏర్పడ్డాయి, భారీ స్థాయిలో వరదలు వస్తే ఎటువంటి ప్రత్యామ్నాయం చూసుకోవాలి అనేది చూసుకోవాలి. సాధారణంగా పట్టణ ప్రణాళికలో, నగర ప్రణాళికలో మెరక ప్రాంతాల్లో నివాసాలు ఏర్పరచుకోవాలి. పల్లపు ప్రాంతాలు వ్యవసాయ భూములుగా కొనసాగాలి. గత 2-3 దశాబ్దాల కాలంలో వేగంగా విస్తరిస్తున్న పట్టణీకరణ కారణంగా గ్రామాలు పట్టణాలుగా, పట్టణాలు నగరాలుగా విస్తరిస్తున్నాయి. ఈ క్రమంలో నదీ పరివాహ ప్రాంతాల వెంబడి ఉండే అనేక వ్యవసాయ భూములు నేడు నివాస ప్రాంతాలుగా మారిపోయాయి. ఈ నదులకు, వాగులకు, ఏర్లకు భారీ ఎత్తున నదులకు వరద ప్రవాహం పెరిగినప్పుడు ఈ నివాస ప్రాంతాలన్నీ, వ్యవసాయ భూములన్నీ మునిగిపోతున్నాయి. ఇది మనం అంగీకరించవలసిన నిష్ఠూర సత్యం. ముఖ్యంగా గత కొంతకాలంగా వాతావరణ శాస్త్రవేత్తలు పెరిగిపోతున్న గ్లోబల్ వార్మింగు, వాతావరణంలో వస్తున్న తీవ్ర మార్పుల కారణంగా ముఖ్యంగా బంగాళాఖాతంలో, పసిఫిక్ మహాసముద్రంలో, అట్లాంటిక్ మహాసముద్ర ప్రాంతాల్లో తీవ్ర స్థాయిలో తరచుగా అల్పపీడనాలు ఏర్పడతాయి. తుఫానుల తీవ్రత పెరుగుతుందని, తరచుగా తుఫానులు వచ్చే ప్రమాదం ఉందని, ఈ తుఫానుల వల్ల భారీ నష్టం సంభవిస్తుందని హెచ్చరిస్తున్నారు.
ఈ వాతావరణ శాస్త్రవేత్తలు, పర్యావరణవేత్తలు చెప్పిన విషయాలు నేడు మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి.